తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. జగన్ కేసీఆర్ ఒక్కటే అంటూ కాంగ్రెస్ పార్టీ అయితే మొత్తానికి ఒక విమర్శ చేయడం జరిగింది. దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ AKAMARAO గారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే దుర్గా గారు.
మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ జగన్ కేసీఆర్ ఒకటే, వీళ్ళు ఏవి చేసినా పై పైకే తప్ప తెర వెనక మాత్రం వీళ్ళిద్దరూ ఒకటే. కృష్ణా జిల్లాల విషయం అయితే ఏంటి, ఏవైనా వీళ్ళన్నీ అనుకొని ప్లాన్డ్గా చేస్తున్నారు అని, ప్రజల్ని మోసం చేస్తున్నారు అని అయితే వాళ్ళు వ్యాఖ్య చేయడం జరిగింది. అంటే ఎలక్షన్స్లో కూడా ఒకరికొకరు సపోర్ట్ చేసుకున్నారు, అందువల్లనే వీళ్ళు గెలిచారు ఇంతకు ముందు అని అయితే వాళ్ళు కామెంట్ చేశారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
వాస్తవమే అది, అందుట్లో ఏమీ దాచుకోవాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళ బంధం ఫెవికాల్ కంటే చాలా బలమైంది. జగన్మోహన్ రెడ్డి గారిది కావచ్చు, కేసీఆర్ గారిది కావచ్చు.
ఓ
వాళ్ళు గత ఎన్నికల్లో బహిరంగానే చెప్పాడు కదా కేసీఆర్ గారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాంగ్రెస్తో కలిసి పోటీ చేసిన సందర్భంగా మీరు మాకు కానుకిచ్చారు, మేము తిరిగి ఇవ్వాలి కదా మీకు, చాలా బలంగా అయినా ఇస్తాము అని చెప్పన్నారు. అట్లానే ఆయన వాళ్ళ శ్రేణులు పంపించారు, వాళ్ళ మంత్రులను పంపించారు. మరి సామధాన భేద దండోపాయాలను ఉపయోగించేసి ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా భయపెట్టారు, ప్రలోభ పెట్టారు అనేది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసింది. అది వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం అనేది అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా, ఇక్కడ కేసీఆర్ గారు ఉండాలని చెప్పి ఇద్దరు బలంగా కోరుకున్నారు. కాకపోతే వాళ్ళ కోరిక ఇక్కడ కేసీఆర్ గారు ఓడిపోవడం జరిగింది. రేపు అక్కడ జగన్ గారు కూడా ఓడిపోతున్నారు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
ఎస్.
వాళ్ళు తిరిగి మళ్ళీ రాష్ట్రాల మధ్య, ప్రాంతీయాల మధ్య అలాంటి బలంగా ఇంతకుముందు బలంగా ఉన్నటువంటి సెంటిమెంట్ని తిరిగి రగిల్చాలని ఎన్నికల ముందు రోజు వాళ్ళు ముందు ఇంకా 2-3 రోజుల ముందు చేయాలనుకున్నారు.
ఓహో.
కానీ ఎందుకో ఎన్నికల రోజు చేసినందువల్ల దాని గురించి పెద్దగా ప్రజలు పట్టించుకోవాలి. నాగార్జున సాగర్ మీదకి బలగాలు రావటం అనేది అంటే ఏదో విధంగా లబ్ధి చేయాలని, అట్లాగే వాళ్ళకున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రజల అభిప్రాయాన్ని సేకరించి వారికి చెప్పడం కూడా జరిగింది.
ఎస్ ఎస్ కృష్ణా జిల్లాలో. ఎస్.
చెప్పిన దాంట్లో మళ్ళీ వారికి 84, 85 స్థానాలు వస్తాయని చెప్పని వాళ్ళు నమ్మబలికారు. ఈయన కూడా నమ్మాడు వాళ్ళ మీద. కానీ వాళ్ళ అంతిమంగా ప్రజల తీర్పు వ్యతిరేకంగా వచ్చింది.
ఎస్.
ఇప్పుడు ఇదే అక్కడ పునరావృతం అయిద్దని చెప్పి భయపడతా ఉన్నారు. దానికి మార్పులు చేర్పులు కొన్ని ఈయన సలహాలు సంప్రదింపుల ద్వారానే అక్కడ జరుగుతున్నాయి అనేది కూడా ప్రజలు అనుకుంటా ఉన్నారు. అది ఎంతవరకు అనేది చూస్తుంటే ఎంతో కొంత మనం వచ్చి కలిశారు కాబట్టి ఈ మంతనాలు దీని గురించే సాగించి ఉంటారని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారు.
ఓకే.
ఒకటి మాత్రం వాస్తవం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుందని కాదు, కానీ వీళ్ళిద్దరు బంధం మాత్రం విడదీయరాని బంధం.
అయితే సార్ మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ఏదైతే ఉందో ఓన్లీ తెలంగాణలోనే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి లేదు అసలు. మరి మనం చూసుకుంటే వైసీపీ పార్టీ కూడా తెలంగాణలో లేదు. అంటే వీళ్ళిద్దరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితాలు అసలు ఎలా వస్తాయి?
ఇప్పుడు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేయలేదంటే ఒక అర్థం ఉంది.
ఎస్.
ఎందుకంటే ఇది ప్రాంతీయ పార్టీ కాకుండా ఒక ఉద్యమ పార్టీ.
ఎస్.
ఇక్కడ ముందుగా ఆంధ్ర వాళ్ళు మాకు ద్రోహులు, వాళ్ళు మాకు అన్యాయం చేశారనేది వాళ్ళ నినాదం కాబట్టి అక్కడ పోటీ చేయకపోవడం ఒక అర్థం అంటూ ఉంది.
ఓకే.
కానీ ఇక్కడ ఒక లోక్సభ సభ్యుడు, ముగ్గురు శాసనసభ్యులు గెలిచినటువంటి పార్టీ, మరి వాళ్ళు ఇక్కడ మళ్ళీ తిరిగి పోటీ చేయకుండా ఏ కార్యక్రమంలో కూడా పాల్గొనకుండా ఉన్నారు అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహ సంబంధాలతోటే కదా.
ఒకవేళ అదే నిజమైతే మిత్రపక్షంగా మారి డైరెక్ట్గా పోటీ చేయొచ్చు కదా ఎలక్షన్స్లో,
ఎందుకు చేస్తారు? మిత్రపక్షంగా ఉంటే ఓట్లు చీలిపోతాయి కదా, అంతే కదా.
చీలిపోతాయనా? ఓకే.
కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇద్దరు కలిసి ఉన్నారంటే అక్కడ ఏదైనా తేడా వస్తుందేమని చెప్పని భావించారు.
సో తెర ముందు కాకుండా తెర వెనకే ఇలాంటివన్నీ చెయ్యాలి.
తెర వెనక చేయాల్సినవన్నీ చేసుకుంటానే ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు దాకా వాళ్ళు అనుకున్నట్టు జరుగుతూనే ఉంది. ఈ పరిస్థితులు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, నిన్న ఇక్కడ అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు దిక్కు చూస్తున్న పరిస్థితి, ఏం చేయాలి అని అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఆధారం ఒక ఆధారం ఇక్కడ లేకుండా పోయింది.
ఓకే.
మరి సహాయ సహకారాలు లేవు, ఆర్థిక సహాయం కూడా పెద్దగా ఉంటుందని భావించట్లేదు. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఏం చేయాలనేది పాలుపోని పరిస్థితి.
Yes sir.
కాబట్టి తిరిగి మళ్ళీ ఇట్లాంటి విషయాలు ఏదన్నా రెచ్చగొట్టే కార్యక్రమాల గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారని వస్తున్నటువంటి సమాచారం. దానికి సంబంధించింది ఈరోజు మాటలు కానీ ఇవన్నీ కానీ, అంతే తప్ప వాళ్ళిద్దరు బంధాన్ని గురించి అనుమానపడాల్సిన అవసరం ఏం లేదు.
Yes, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేశారు.
అది వాస్తవం, బహిరంగంగానే చెప్పుకున్నారు వాళ్ళు, అంతర్గతంగా ఏం కాదు. కాబట్టి బహిరంగ ఒకళ్ళొకళ్ళు ఎన్నికల్లో పోరాడుకోలేదు, అది ఒక్కటే.
ఎస్, డైరెక్ట్గా అయితే పోరాడుకోలేదు.
ఎందుకంటే అంతిమంగా వాళ్ళు కూడా పోరాడితే ఎంతో కొంత నష్టం బీఆర్ఎస్ పార్టీకి జరుగుతుంది కాబట్టి వాళ్ళు దాన్ని వదిలేసుకొని ఈ రాష్ట్రంలో వాళ్ళ యొక్క అంటే కార్యకలాపాలు కూడా ఏమి లేవు కదా YSRCP party.
Yes sir. Yes yes.
అంతిమంగా ఇది కేసీఆర్ గారు రాసి ఇచ్చేసారు. వాళ్ళు
ఓకే. అంటే మనం చూసుకున్నట్లయితే టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్గా మారింది. సో నేషనల్ పార్టీ అయిపోయింది కదా. సో మరి ఏపీలో ఎందుకు పోటీ చేయట్లేదు అంటారు?
చేస్తామంటున్నారు, ఇప్పుడు చేస్తామంటున్నారు.
చేస్తారంటానా? మరి ఇంతవరకు ఎటువంటి దానికి సంబంధించిన వార్తలు కానీ?
అంటే ఇక్కడ అధికారంలోకి వస్తే వాళ్ళ ఆలోచనలు వేరేగా ఉండేవి, వాళ్ళ మాటలు వేరేగా ఉండేవి. ఇప్పుడు ముందు ఇల్లు తగలబడిపోతుంది, ముందు దాన్ని ఆర్పుకొని మళ్ళీ తిరిగి కప్పుకొని ఇల్లు మళ్ళీ వాళ్ళ స్వాధీనం చేసుకుంటే అప్పుడు పక్కింటి గురించి ఆలోచిస్తారు.
ఓకే. సో నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏమైనా టార్గెట్ ఉండొచ్చు అంటారు?
అవును, ఇప్పుడు నాకైతే అంత ధైర్యం చేస్తారు కేసీఆర్ గారు అని అయితే నేనైతే భావించట్లేదు.
ఇప్పుడైతే ఏం లేదంటారా ఈ ఎలక్షన్స్లో? అంటే మరి ఇప్పుడు మీరు అన్నట్లు వాళ్ళైతే పోటీ చేయరు, కానీ వైసీపీ పార్టీకి సహాయ సహకారాలు అయితే ఇలాగ కొనసాగుతాయా, ఉంటాయా?
వీళ్ళు ఏం చెప్తే వాళ్ళు నమ్మే పరిస్థితులు ఇప్పుడైతే ఆంధ్ర ప్రజలు లేరు.
ఓకే, ఆంధ్రప్రదేశ్ లేరు.
ఎందుకంటే అందరినీ సమదూరంలోనే చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీని, నిన్నటి వరకు భారతీయ జనతా పార్టీని కూడా అదే దృష్టితోటే చూశారు, చూస్తారు కూడా, అందుట్లో అనుమానం ఏం లేదు.
అటువంటి ఓకే.
వీళ్ళందరూ కలిసి సంయుక్తంగానే ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగింది అంటే వీళ్ళ అందరి పాత్రలో ఉందని చెప్పి వాళ్ళు బలంగా నమ్ముతున్నారు ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముగ్గురు ఒకటే అనే అభిప్రాయం నమ్మట్లేదు.
ఎవరు సార్? ప్రజలు. ఓకే, ప్రజలు వీళ్ళందరూ మొత్తానికి ఎవరిని అంత ఈజీగా అయితే నమ్మట్లేరు అంటారు.
అది
ఓకే. అంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే ఇలాంటి వ్యాఖ్యలు అయితే చేసింది. సరే, మరి ప్రజలు ఈ వ్యాఖ్యలన్నా నమ్ముతారంటారా?
నమ్ముతారుగా, అనుమానమే ఉంది. వీళ్ళందరూ ఒకటే అని చెప్పనే విషయంలో నమ్ముతారు ప్రజలు.
ప్రజలు అయితే నమ్ముతారంటారు.
పక్కనే వాళ్ళ చెల్లెలు కూడా చెబుతుంది కదా, బయట వాళ్ళు చెప్పేది ఏముంది ఇంకా.
చెల్లెలు కూడా అదే మాట మాట్లాడుతూ ఉంది కదా.
అంటే మరి ఎలా ముందుకెలా వెళ్ళబోతుంది అంటారు వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ?
ముందుకెళ్ళేది ఏముంది, ఇప్పుడు అడకత్తెరలో పోక చిక్కలాగా తయారైంది వైఎస్ఆర్సీపీ పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలన్నా కూడా, ఏం మాట్లాడాలనుకున్నా కూడా అవన్నీ వాళ్ళకే తిరిగి ఎదురు తగులుతూ ఉన్నాయి. వాళ్ళు అన్నిటికీ ఎదురుగాలి బలంగా వేస్తుంది వాళ్ళ మీద.
ఓకే.
కాబట్టి వాళ్ళు అనుకున్నవన్నీ వాళ్ళకే ఎదురు తగులుతూ ఉన్నాయి. వాళ్ళు ఏం చేయాలనుకున్నా కూడా ప్రజలకి నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పింది కూడా ప్రజలైతే విశ్వసించరు. వాళ్ళ అభ్యర్థుల విషయాల్లో చూసుకున్నా కూడా ఇప్పుడు మరి వాళ్ళ శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు ఒక్కొక్కళ్ళు పలాయనవాదం చిత్తగిస్తూ వీళ్ళకి దూరంగా ఉంటున్నారు చాలామంది. కొంతమందిని వీళ్ళు మార్చామని చెప్పని సంకలు గుద్దుకుంటా ఉన్నారు, కానీ వాళ్ళే పోటీకి విముఖంగా ఉన్నారని చెప్పి అర్థమైపోతూ ఉంది. చూడాలి, ఇప్పుడు లోక్సభ సభ్యులే దొరకట్లేదు వాళ్ళకి.
ఓహో, లేదంటారా మీరు?
ఏది మరి ఇప్పుడు వరకు 6 విడతలుగా ప్రకటిస్తే
అంటే మనం చూసుకుంటే మెజారిటీ సీట్లు అయితే ఎమ్మెల్యేలు అయితే వీళ్ళకే ఉన్నారు కదా సార్, 151 ఉన్నారు.
ఉన్నారు. ఇప్పుడు అవన్నీ ఏదో ఆయన చెప్పింది ఆ రోజు నమ్మారు, వాస్తవాలు అనుకున్నారు, అబద్ధాలను నిజం అనుకున్నారు, అధికారం కట్టబెట్టారు. అధికారం కట్టబెట్టిన తర్వాత కదా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటనేది ప్రజలకు తెలిసింది.
ఓకే, అంటే మనం మొన్న కూడా వార్తలు విన్నాం ఏంటంటే క్లీన్ స్వీప్ చేస్తారు వైసీపీ పార్టీ అని కూడా వార్తలు వినిపించాయి కదా.
మంచిదే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు, ఎవరు క్లీన్ చీఫ్ చేయాలనేది వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు.
ఓకే,
కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అనేది అధికారంలో రావడం అనేది ఖాయం. అది భారీ ఆధిక్యతతో వస్తుంది, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
కన్ఫర్మ్ అంటారా? ఓకే.
కాబట్టి వీళ్ళకి దిక్కు దోసక ఒక్కోళ్ళు దూరం అయిపోతున్నారు. చివరికి కేంద్రం కూడా దూరం అయిద్దామనే భయం కొద్దీ కేంద్రాన్ని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు వాళ్ళు.
అంటే మనకి వార్తలు కూడా బీజేపీ కూడా టీడీపీతో జాయిన్ అవుతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి.
ఇప్పుడు వాళ్ళేమి తెలుగుదేశం పార్టీ ప్రేమతోటి రావట్లేదు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ పోయి భారతీయ జనతా పార్టీ ప్రేమతోటి కలవట్లేదు.
ఓకే.
ఇక్కడ వీళ్ళు బలంగా ఉన్నారని వాళ్ళకి అర్థమైంది. అలాగే కేంద్రంలో తిరిగి అధికారంలో రాబోతుంది భారతీయ జనతా పార్టీ అనే ఉద్దేశంతో రేపు రాష్ట్రానికి ఏదన్నా అవసరాల గురించి అంతే నిస్సందేహంగా ఇద్దరు కూడా అంతే, ఇద్దరికి వాళ్ళ స్వలాభం చూసుకొని వెళ్తున్నారు.
అంటే అవసరాల కోసం జాయిన్ అవుతున్నారంటారా ఇద్దరు కూడా? ఓకే.
కాకపోతే ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఏంటంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ప్రజలు కోపంగా ఉన్నా ఎన్నికలు సజావుగా సాగటం కోసం ఈరోజు జరుగుతున్నటువంటి ఆకృత్యాలన్నీ చూస్తున్నారు కాబట్టి దానికి కేంద్రం అండదండలుగా ఉన్నాయని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.
ఓకే.
కాబట్టి రేపు ఆ అండదండలు లేకుండా వెళ్తే ప్రజాక్షేత్రంలో ప్రజలు కూడా ముందుకు వస్తారు, ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ కలిసిపోతుంది.
సార్ మొత్తానికైతే ఎవరి ప్లాన్స్ అయితే వాళ్ళకున్నాయి. తొందరలో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, చూద్దాం ప్రజల నిర్ణయం ఎలా ఉండబోతుందని. Thank you so much.
Thank you.